Hello friends, welcome back to our channel. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం నాలుగవ రోజుకు చేరింది. రెండు దేశాలు ప్రతి దాడితో పరిస్థితి మరింత భీకరంగా మారింది. ఇరు దేశాల దాడులతో భారీ సంఖ్యలో పౌరులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో పాటు రెండు దేశాల్లో అధికారిక పౌర భవనాలు నేలమట్టమయ్యాయి. నిన్న ఇరాన్ ప్రయోగించిన మిసైల్ దాడిలో ఇజ్రాయెల్లో ఎనిమిది మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఇరాన్ ప్రయోగించిన మిసైల్ ఇజ్రాయెల్లోని అమెరికా రాయబార కార్యాలయాన్ని తాకింది. అయితే ఈ దాడిలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. కేవలం కార్యాలయ భవనం స్వల్పంగా దెబ్బతిందని అధికారులు వెల్లడించారు. యుద్ధం మొదలైన నుంచి నాలుగవ రోజునే ఇరాన్ రాజధాని అయిన టెహ్రాన్పై తమకు పట్టు దొరికిందని ఇజ్రాయెల్ సైన్యం పేర్కొంది. ఈ క్రమంలోనే యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల్లో యుద్ధం కారణంగా ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది మరణించారు. అంతేకాకుండా ఐదు వందల మందికి పైగా గాయాలు జరిగాయి. ఇదే సమయంలో ఇరాన్పై ఇజ్రాయెల్ జరిపిన కాల్పులు కేవలం ప్రారంభం మాత్రమేనని ఆ దేశం తెలిపింది. తమ లక్ష్యాలు ఇంకా పూర్తి కాలేదని హెచ్చరించింది. ఇరాన్లో తీవ్ర ప్రాణ నష్టం జరగకూడదంటే ప్రజలను సురక్షిత ప్రదేశానికి తరలించాలని ఇజ్రాయెల్ హెచ్చరించింది. ఇదే సమయంలో అణువ్యాప్తి నిరోధక ఒప్పందం నుంచి వైదొలిగేందుకు పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెడతామని ఇరాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. అణ్వాయుధాల తయారీ, వాటి ప్రోత్సాహానికి ఇరాన్ ఎన్నటికీ వ్యతిరేకమని అదే ప్రకటనలో తెలిపింది. ఇజ్రాయెల్పై యుద్ధాన్ని నియంత్రించేందుకు అమెరికాపై ఒత్తిడి తేవడానికి గల్ఫ్ దేశాల సహకారం కోసం ఇరాన్ ప్రయత్నిస్తోంది. తద్వారా అమెరికా అధ్యక్షుడు ట్రంప్పై ఒత్తిడి చేసి యుద్ధ నివారణకు ఖతార్, సౌదీ అరేబియా, ఒమన్ దేశాలను సహాయం కోరుతూ ఇరాన్ ప్రభుత్వం లేఖలు రాసింది. లో సుమారు ఆరు మంది అణు శాస్త్రవేత్తలు మరణించారని ఇరాన్ మీడియా తెలిపింది. మరోవైపు ఇరాన్పై ఇజ్రాయెల్ జరిపిన దాడులను ఇరవై ఒక్క ముస్లిం దేశాలు తీవ్రంగా ఖండించాయి. ఈ మేరకు ఉమ్మడి ప్రకటన విడుదల చేశాయి. ఇరాన్ భూభాగంపై ఇజ్రాయెల్ జరిపిన దాడులు అంతర్జాతీయ చట్టాలను, ఐక్యరాజ్య సమితి చార్టర్ను ఉల్లంఘించడమేనని పేర్కొన్నాయి. ఈ ఉమ్మడి ప్రకటనపై Egypt, Pak, Saudi Arabia, Bahrain, Brunei, Chad, Gambia, Algeria, Comoros, Djibouti, Sudan, Somalia, Iraq, Oman, Qatar, Kuwait, Libya, Turkey, Jordan, U A E, Mauritania దేశాల విదేశాంగ మంత్రులు సంతకాలు చేశారు. తక్షణమే సీజ్ ఫైర్ అమలు చేయాలని కోరాయి. మిడిల్ ఈస్ట్ దేశాలు అణ్వాయుధ రహితంగా ఉండాలని పిలుపునిచ్చాయి. న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ ఎన్పీటీలో జాయిన్ కావాలని ఆకాంక్షించాయి. వివాదాలను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని సూచించాయి. మరోవైపు ఈ దాడుల నేపథ్యంలో చైనా అప్రమత్తమైంది. ఇజ్రాయెల్ నుంచి తమ పౌరులు విడిచి వెళ్లాలని ఇజ్రాయెల్లోని చైనా రాయబార కార్యాలయం కోరింది. ఇరాన్ క్షిపణులు ఇజ్రాయెల్లోని జనావాసాల మధ్య పడడంతో సామాన్య ప్రజలు చనిపోతున్నారు. అలాగే నివాసాలు కూడా దెబ్బతింటున్నాయి. అప్రమత్తమైంది. ఇరాన్ క్షిపణులను ధీటుగా ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో పౌరులు ప్రభుత్వ ఆశ్రయాల్లో వెళ్లి తలదాచుకోవాలని, తదుపరి ఆదేశాలు వచ్చే వరకు అక్కడే ఉండాలని ఆదేశించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.